హాయ్ చెప్పు. బుడ్డి, ఇటు చూడు బుడ్డి.
హాయ్ అండి, welcome to me Tirupathi అమ్మాయి Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే అర్థమైపోతుంది కల్పన అయితే ఎక్కడికో వెళ్తా ఉందని అని. అవునండి, నేను, మా నాన్న, మా చిన్నాన్న, మా కోడలు వెనకాల, ముందర మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, మేమందరం కలిసి మా పిన్నమ్మోళ్ళ ఊరికైతే వెళ్తున్నాం. మా అమ్మ వాళ్ళ ఫస్ట్ చెల్లి వాళ్ళ ఊరికైతే వెళ్ళాము. అక్కడ మా తమ్ముడు కూతురికి ఎంటుకలు తీస్తారు. మా పిన్నమ్మ మనవరాలికి ఎంటుకలు తీసేది ఇక్కడ కూర్చో ఉన్నాడు కదా టవల్ వేసుకొని, ఆ అబ్బాయి వాళ్ళ కూతురికే ఎంటుకలు తీస్తున్నారు. పక్కన ఉండేది వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ముగ్గురండి. నాకు ఏడు మంది తమ్ముళ్ళండి. వాళ్ళలో వీళ్ళిద్దరూ, ఇంకా మిగతా వాళ్ళని కూడా చూపిస్తాను. మా ఫస్ట్ పిన్నమ్మకి ముగ్గురు కొడుకులు, రెండో పిన్నమ్మకి ముగ్గురు కొడుకులు. వీళ్ళిద్దరు పెద్దోడు, చిన్నోడు, నడిపోడిని కూడా చూపిస్తాను. ఫస్ట్ వెళ్ళే దారిలోనే గుడి అండి, అందుకని ఫస్ట్ గుడి కాడికి అయితే వచ్చేసినాం, ఇంటికాడికి వెళ్ళలేదు. ఇంక వచ్చే లోపల మా వీళ్ళు గుడి కాడికి వచ్చేస్తున్నారు. వచ్చేసి వీళ్ళు నాగాలమ్మకి ఎంటుకలు తీసేది కాబట్టి నాగాలమ్మని రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా అందరూ ఇక్కడ కూర్చో ఉన్నారు. పక్కనే దేవుళ్ళు కూడా అక్కగారులు ఉన్నారు. ఇంకా పిన్నమ్మ ఇంటికి వెళ్ళి టిఫిన్ తినేసి రాబోండి అనింది. ఇంకా సరే అని బయలుదేరుతా అన్నాము, ఇంటికి వెళ్ళి టిఫిన్ తినేసి వద్దాం అనేసి. తర్వాత ఇదిగోండి ఇక్కడ వచ్చేవాడు మా మామ కొడుకు అండి, మా మేనమామ కొడుకు, ఫస్ట్ మేనమామ కొడుకు. మా అమ్మకి నేను ఒక్కదాన్ని ఆడబిడ్డని, మా పిన్నమ్మకి కూడా కొడుకులే, మా మామూలకి కొడుకులే, మా ఇద్దరు పిన్నమ్మలకి కొడుకులే. ఇంకా ఫస్ట్ ఏకైక ఆడబిడ్డని నేను, అందరూ చాలా గారాబంగా చూసుకుంటారు. ఇంకా తినేసి కూర్చోన్నాను. ఇంకా ఆ పాపకి అవ్వగారు సాంగ్యం పెడతారు కదా, అంటే మా తమ్ముడు భార్యకి అమ్మగారు. ఇంకా వాళ్ళు తట్టలు ఎత్తుకోబోదు ఉండంటే సరే అని ఉన్నాను. నాన్న దగ్గర ఇచ్చాను ఫోను వీడియో తీయమని, అందుకని నాన్న తీస్తాన్నాడు. ఇంకా తల అక్కడ ఉండే వాళ్ళం ఆడవాళ్ళమంతా తలా ఒక తట్ట ఎత్తుకొని అయితే బయలుదేరేసినాము. ఇక్కడ నుంచి గుడి కాడికి వెళ్ళాలి.
ఇక్కడికి వచ్చినాక నాకు చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో వస్తాయి. నేను మా తమ్ముళ్ళతో ఆడుకునేదాన్ని. లీవుల్లో ఇక్కడికే వచ్చేదాన్ని మా పిన్నమ్మ వాళ్ళ ఊరికి. బాగా ఆడుకునే వాళ్ళము. అదే చాలా గుర్తొస్తాయి. ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ అంతా వాళ్ళందరూ గుర్తొస్తారు. చాలా బాగుంటుంది. ఇంకా తలా ఒకటి ఎత్తుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇదే అండి పిన్నమ్మోళ్ళ ఇల్లు. అప్పట్లో పూరిల్లు ఉన్నింది, ఇప్పుడు స్లాబ్ పోయేసి రెండు ఇల్లులు కట్టారు. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి గుడికాడికి అయితే వచ్చేసినాము. వచ్చేసి తట్లన్నీ అక్కడ పెట్టేసి ఇంకా మేము వచ్చే లోపల పొంగల్ కూడా రెడీ చేసేసినారు. ఇంకా అమ్మవారిని కూడా రెడీ చేసేసినారు. ఇంకా పొంగల్ పెట్టేసి టెంకాయ కొట్టేసిన తర్వాత ఎంటుకలు అయితే తీయాలి కదండి ఫస్ట్. ఇదిగోండి పొంగల్ అంతా పెట్టేసి ఇంకా దీపాలు అవన్నీ పెట్టి నూలు దారం చుట్టి nagalammaku చేయాల్సినవన్నీ చేయాలి కదా. ఇంకా ఇక్కడ అక్కగారులు మా చిన్నానండి అక్కడ ఉండేది. మేము తలా ఒక పని చేసుకుంటాము, మన పని తన పని అనుకోము. ఎక్కడికి పోయినా మేము మా పిన్నమ్మోళ్ళు అందరం కలిసి చేసుకుంటాం. ఏ పక్కైనా అమ్మ వాళ్ళ పక్కనైనా నాన్న వాళ్ళ పక్కనైనా అందరం కలిసే చేసుకుంటాము. ఏదైనా ఫంక్షన్ అంటే అందరూ హడావిడిగా ఉంటుంది కదా. మా కోడల దగ్గర ఇచ్చినాను వీడియో ఫోను వీడియో తీరా అది అని ఆ పాప తీస్తూ ఉంది. అక్కడ ప్యాంట్ వేసుకున్న టీ షర్టు వాడు నడిపోడండి. ముగ్గురు కొడుకులు అని చెప్పాను కదా, ఒక కొడుక్కే పెళ్ళయింది, ఇంకిద్దరు ఉన్నారు. ఇక్కడ గ్రీన్ శారీ అమ్మాయి ఆమె వచ్చి, సారీ అమ్మాయి అంటున్నా, ఆమె వచ్చి మా తమ్ముడు భార్య వాళ్ళ అమ్మ, ఈయన వచ్చి నాన్న. మా తమ్ముడు భార్యని చూపిలేదు కదా, అందరినీ చూపిస్తున్నాను. నా పక్కనే ఉంది చూడండి గుండు కొట్టుకొని ఆ అమ్మాయే. నా కోడలు ఊపి ఊపి తీస్తూ ఉంది వీడియో. ఇంకందరూ సాంబ్రాణి అవన్నీ వేస్తున్నారు అమ్మవారికి. ఈ పిల్ల ఉందే నా కోడలు, చిన్న కోడలు, ఒక్క ఉడకాడించలేదండి. ఎవ్వరి దగ్గర ఉండలేదు. వాళ్ళ అమ్మ దగ్గర ఉండలా, వాళ్ళ నాన్న దగ్గర ఉండలా, ఎవరి దగ్గర వాళ్ళ ఫస్ట్ బాబాయ్ దగ్గర అయితే ఉనింది. అయినా కానీ ఏడుస్తానే ఉనింది. ఫస్ట్ మేనమామ ఒళ్ళో కూర్చొని మూడు కత్తిర్లు అయితే ఇప్పించేసి తర్వాత వాళ్ళ అమ్మ ఎత్తుకునింది. వాళ్ళ అమ్మ ఎత్తుకున్నా ఉండలా, మళ్ళీ వాళ్ళ ఫస్ట్ బాబాయ్ దగ్గర అయితే ఉనింది. ఇంకా నా కోడల్ని పిలిచినాను, దండం పెట్టుకుంది రాండి అనేసి మా తమ్ముడిని పిలిచిన. ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు ఆ పాప వాళ్ళంతా దండం పెట్టుకుంటారా అంటే ఇంకా దండం పెట్టుకునేదానికి వచ్చినాడు. మా చిన్న పిన్నమ్మను కూడా ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి. ఇంకా అందరము దండం పెట్టుకున్నా, నేను ఫస్టే పెట్టుకునేసినాను. అట్లయితే నేను ఫస్ట్ ఉంటానన్నమాట.
ఈ బ్లూ షర్ట్ అబ్బాయి వచ్చి మా తమ్ముడు భార్య వాళ్ళ అన్న, రెండో అన్న. ఫస్ట్ అన్న అయితే రాలేదు, రెండో అన్న. ఏడుస్తానే ఉందండి. ఫోటో తీద్దామంటే కూడా గమ్మునే ఉండలేదు. ఎవరు ఏం చెప్పినా కూడా వినలేదండి. ఫోన్ ఇచ్చినా ఉండలేదు, ఏదన్నా తినేదానికి పండ్లు ఇచ్చినా స్వీట్ ఇచ్చినా ఉండలేదు, ఏడుస్తానే ఉండింది. ఇంకెట్లో కట్లా తంటాలు పడి తీయాలి కదా. ప్రతి ఒక్కరికి ఈ విధంగా అయితే జరుగుంటుంది. కొంతమంది పిల్లలు గమ్మున ఉంటారు. ఈ పాప ఏడుస్తుంది కదా, వీళ్ళ అన్న వచ్చి గమ్మున తీసుకున్నాడు. ఇక్కడే వాడికి ఫస్టే తీయేసినారు. ఇంకా ఈ పాప అది చూసినారా ఎట్లా ఊగుతుంది, ఎట్లా <laughs> ఇదిరిస్తూ ఉందో. ఇంకెట్లో కట్లా పట్టుకొని అయితే తీసేసినారండి. ఇదిగోండి లాస్ట్కి వాళ్ళ బాబాయ్ ఒళ్ళో కూర్చొని గమ్మున ఉంది కదా. ఇంక ఇప్పుడు తీసినారనమాట నిదానంగా. అప్పటికి కూడా ఏడుస్తా ఉంది చూడండి. వద్దంట ఆమెకి గుండు, ఎంటుకలు కావాలంట, జడేసుకోవాలంట. ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్యలో వచ్చింది. ఇది లేట్ అయిపోయిందండి, అయిపోయింది 2 మంత్స్ అయిపోయింది ఎంటుకలు తీసి కూడా. టైం లేదండి, ఇల్లు కడుతున్నాం కదా, టైం లేకుండా వీడియోలు అయితే పోస్ట్ చేయలేదు. ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ గృహప్రవేశం వీడియోలు పెట్టాలి కదా మీకు కూడా. కావాలంటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా మా నాన్న అయితే డ్రెస్ అవి తీసుకొని వచ్చినాడు ఇచ్చేదానికి. నేనైతే మనీ ఇచ్చేసినాను. ఇంకా నేను డ్రెస్ అవన్నీ ఏం తేలా, నాన్న అయితే డ్రెస్ తెచ్చిచ్చినాడు. అవి వాళ్ళు పిలిచి వాళ్ళ దగ్గర ఇచ్చేసినాను. అంటే మా తమ్ముడు భార్య ఇచ్చింది, అవన్నీ పెట్టి ఇచ్చిన, నా పాపకు తెలియదని. ఒక్క ఫోటోన తీగే అంటే అది చూడండి, ఓని వాళ్ళ అమ్మ వెనకాలే తిరుగుతానే ఉన్నింది. ఫోటో కన్నా నిలబడే అంటే చూడు, అప్పటికి కూడా ఏడుపు నిలపలేదు, ఏడుస్తానే ఉంది. కొంతమంది ఆడపిల్లలకి ఎంటుకలు అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి వాళ్ళ నాన్నకి కోపం వచ్చేసింది ఏడుస్తానే ఉందనేసి. ఇంకా సరే అని తీయిచ్చేసినాను. తర్వాత నేనైతే మనీ ఇచ్చేసాను. అంటే అక్కడ చదివింపులు రాస్తా అంటే అక్కడ ఇచ్చేసినాను. ఫోటో తీసుకో అంటే వద్దంట. ఇంకా సరే అని వాళ్ళ అమ్మ పక్కన ఊరికే అలా నిలబడి ఉంటే ఒక 2 ఫోటోలు అయితే తీయేసినాను. ఇప్పుడు మొన్న వచ్చింది ఈ మధ్యలో బాగా ఆడుకునింది, మ్యాక్స్ కార్డ్తో కూడా బాగా ఆడుకునింది. ఇదిగోండి మా గుండుమణి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ఇంట్లో ఎంతమందికి నాగాలమ్మ ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే మునేశ్వరుడు, నాగాలమ్మ కూడా అందరూ దేవుళ్ళు ఒక్కటే కదా. వీడియో నచ్చితే please like, share, comment friends. Bye.